నమస్తే అండి, నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటున్నానండి. ఈరోజైతే నిన్న అత్తగారు కొత్తగా పెళ్ళయి మన ఇంటికి వచ్చిన కోడలతో ఎలా ఉండాలి అనే విషయం వివరించాను. కొంచెమే చెప్పానండి, ఇంకా ముందు ముందు వీడియోల్లో చెప్తాను ఎలా ఉండాలి, ఎట్లా ఉండాలని. ఈరోజైతే కోడలు అత్తగారితో ఇంట్లో వాళ్ళతోటి ఎలా ఉండాలో నేను చెప్తాను. అది మీకు అవసరమైన వాళ్ళకి, అత్తగారింటి విషయాలు తెలవని వాళ్ళకి, కొత్తగా పెళ్ళైన అమ్మాయిలకి కొన్ని అయినా నా వలన మీరు తెలుసుకొని మసులుకుంటారని, అంటే వాళ్ళని అనుసరిస్తారని, మీ జీవితం సుఖంగా ఉంచుకుంటారని నేను భావించి మీతో చెప్తున్నాను. అంటే మాకు మా కాలంలో ఇలాగా మంచి మాటలు, ఈ విషయాలు అన్నీ చెప్పిన వాళ్ళు ఎవరు లేరు కదండి. అందుకని కొంచెం ఒడిదుడుకులుగా జరిగిపోయింది. ఈ కాలంలో కొంచెం అమ్మాయిలు తెలివిగానే ఉన్నారండి. ఎందుకంటే పెద్దవాళ్ళు చెప్పిన కొన్ని మాటలు విని, వాళ్ళు విననట్టుగా ఉన్నా కూడాను విని ఇది మంచి ఇది చెడు అని అర్థం చేసుకునే మనస్తత్వం ఉంటుందండి ఈ కాలంలో. అంటే మెచ్యూరిటీ లెవెల్స్ పెరిగాయండి. మామూలుగా మీడియా కానీ అన్నీ ఉన్నాయి కదండి ఇప్పట్లో సోర్సెస్ అంతా, టీవీలు కానీ, మీడియాలు కానీ, బుక్స్ కానీ ఇలాంటివన్నీ. అది కాక ఇప్పుడు 20 ఏళ్ల పైనే చేసుకుంటారండి అమ్మాయిలు. 20, 25 ఏళ్ళు కూడా అవుతున్నాయి పెళ్ళిళ్ళు చేసుకునేదానికి. కాబట్టి వాళ్ళు కొంచెం మెచ్యూర్డ్గా ఉంటారు. అందుకని ఆ మెచ్యూరిటీతో పాటుగా నేను కొంచెం కొన్ని కొన్ని విషయాలు చెప్తాను, అవి కూడా మీరు పాటించారంటే ఇక విజయం మీదే, అంతే. అందుకని నేను కొన్ని చెప్తాను. ఎందుకంటే కొత్తగా పెళ్ళయి అమ్మాయి అత్తవారింటికి వచ్చినప్పుడు వాళ్ళతో ఎలా ఉండాలి, ఎలా మసులుకోవాలి అని అంటే కొంచెమేనండి, ఎక్కువ లేదు, అడ్జస్ట్మెంట్ అంతే. అమ్మగారింట్లో మనకు జరిగినట్లుగా ఎవ్వరికి జరగదండి. అమ్మగారింట్లో ఎంతో సుఖపడి వస్తారు అత్తగారింటికి. ఇక్కడికి వచ్చేటప్పటికి కొంచెం డిస్టర్బెన్స్ అవద్ది. ఎందుకంటే ఒక్కసారిగా తల్లిదండ్రులను వదిలి రావడం, అన్నదమ్ముళ్ళని, అక్కచెల్లెళ్ళని అందరినీ వదిలి వచ్చినప్పుడు కొత్తగా ఉంటుంది, కొత్తగా పరిసర ప్రాంతాలు ఉంటాయి, కొత్తగా అనిపిస్తుంది ఇక్కడ అలవాట్లు. ఇవన్నీ కూడాను మనసులో పెట్టుకొని వాళ్ళకు కొంచెం వేదనగా అనిపిస్తుంది. పక్కన భర్త ఉంటాడు, కానీ భర్త ప్రేమించి చేసుకున్నా, ప్రేమించకపోయినా, అరేంజ్డ్ మ్యారేజ్ అయినా లవ్ మ్యారేజ్ అయినా కానీ భర్త స్థానం భర్తే. తన పక్కన ఉన్నంత వరకే తనకి కొంచెం ధైర్యంగా ఉంటుంది. ఆ తర్వాత కొంచెం భయంగా అనిపిస్తుంది. ఎందుకంటే అత్తగారు ఏమంటారు అని, ఆడబిడ్డలు ఏమంటారో, తోడుకోడళ్ళు ఏమంటారో, ఇలాంటివన్నీ ఉంటాయండి. ఇవన్నీ ఉండకూడదు అంటే నవ్వుతూ వాళ్ళతోటి ఒక మాట మాట్లాడేసండి, హ్యాపీగా మాట్లాడేసేసి వాళ్ళు ఏమన్నా ఒక మాట అన్నా కూడాను మనసుకు తీసుకోకుండా, అంటే ఏం మేమంత చేతకాని వాళ్ళమా అని అంటారేమో, కాస్త మీ స్థానం స్థిరపడే వరకు మీరు అలా ఉండాలి, తప్పదు. అంటే మనం కాలానికి తగ్గట్టుగా కొన్ని కొన్ని అడ్జస్ట్ చేసుకోవాలండి. ఆ అడ్జస్ట్ చేసుకున్నప్పుడు మనం జీవితం అంతా సంతోషంగా పూలబాటం చేసుకుంటాం మన జీవితాన్ని. అట్లాగే ఇక ఆడబిడ్డలు ఉంటారు కదండి, మీకు పెళ్ళైన ఆడబిడ్డలు కనుక ఉన్నారంటే వాళ్ళకు కొంచెం అంతో ఇంతో అవగాహన ఉంటుంది, అత్తగారింట్లో ఎలా ఉంటారు ఏంటి, వాళ్ళ కష్టాలు ఏంటి అవన్నీ. ఇక పెళ్ళి కాని ఆడపిల్లలు ఉంటారనుకోండి, అంటే మీ వారికి చెల్లెళ్ళు వాళ్ళు, అక్కలకైతే పెళ్ళిళ్ళు చేసేస్తారండి, చెల్లెళ్ళు మరీ చిన్నపిల్లలైతే చెయ్యరు. కాబట్టి వాళ్ళు చదువుకుంటాను జాబ్ కోసము అట్లా ఉన్న వాళ్ళైతే ఫ్రెండ్స్ లాగా ఉండండి వాళ్ళతోటి. మీరు ఫ్రెండ్స్ లాగా ఉండి మీకు నచ్చినా నచ్చకపోయినా ఒకసారి అత్తగారింట్లో అడుగు పెట్టిన తర్వాత మనం అడ్జస్ట్ అయిపోయి ఆ తర్వాత వాళ్ళు ఏం చేసినా ఏం చెప్పినా ఊంగొట్టేసేసి మీ మనసుకు తోచినట్టుగా మంచిగా వాళ్ళతోటి ఉండండి. వాళ్ళు మంచిగా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా అవతల వాళ్ళు కూడా మంచిగా అయిపోతారండి. అంటే ఎవరో మూర్ఖులు తప్పితే ఆ మూర్ఖుల్ని ఎవరూ ఇది చేయి బాగుపరచలేరండి. కాలానికి వదిలేసేసి మీకు చెప్పాల్సిన విషయాలైతే నేను చెప్తున్నాను. అప్పుడు మీరు అత్తగారితో, మామగారితో, అందరితో, మర్దులతో, బావలతో, అందరితోటి, ఇప్పుడంటే కంబైన్డ్ ఫ్యామిలీస్ లేవులేండి, ఒకవేళ ఉంటే చదువుకున్న వాళ్ళంటే జాబ్ రీత్యా బయటకు వెళ్తారు. బయటకు వెళ్ళకుండా అత్తగారితోనే కలిసి ఉన్న వాళ్ళైతే కాస్త సర్దుకుపోవడం నేర్చుకోవాలి. ఈ సర్దుకుపోవడం అంటే వాళ్ళు కొట్టినా తిట్టినా కూడా సర్దుకుపోవాలా అంటారేమో, లేదండి, సర్దుకుపోవరు లేదు. అట్లాగా మీరు మీకు సాధ్యమైనంత వరకు మీ భర్తతో చెప్పుకొని మీరు సాల్వ్ చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే 90% మనము కొత్తగా ఇంట్లోకి వచ్చినప్పుడు మనం వాళ్ళతో ఎంత బాగా కలిసిపోతే వాళ్ళు కూడా కొంచెం అయినా మన దారిలోకి రావడానికి వీలుంటుందండి. తర్వాత మా అమ్మాయిలకి చెప్తున్నాను ఇప్పుడు, వీలుంటుంది. తర్వాత మీరు చేసే పనులు ఏంటంటే మీకు ప్లస్ చేసే పనులు మీ హస్బెండ్ తరపు వాళ్ళు ఉంటే వాళ్ళకి గౌరవము మర్యాదలు ఇవ్వండి. అప్పుడే మీ హస్బెండ్ మీ చేతిలోకి వచ్చేస్తారు, అంతే. ఎందుకంటే మీ అత్తగారిని మీరు బాగా చూసుకున్నారనుకోండి, మీ హస్బెండ్ మీరు చెప్పినట్టే వింటాడు ఖచ్చితంగా. అట్లాగే మీ మామగారిని, మీ ఆడబిడ్డల్ని అట్లాగా మీ హస్బెండ్ మీ చేతిలో ఉండాలా అనుకుంటే మనం చేసే మంచి పనులేనండి, మీ హస్బెండ్ మీ చేతిలో ఉంటాడు. తర్వాత వాళ్ళ విషయంకి వస్తే వాళ్ళు నాకేదో చేశారు చేయలేదు ఇవన్నీ అనుకోకండి. మీ భర్త మీకు ఉన్నారు కాబట్టి మీ భర్తనే మీరు చేతిలో పట్టుకోవాలంటే మందులు మాకులు ఇలాంటివన్నీ అంటారండి, అవన్నీ ట్రాష్. మందులు లేవు, ఏం లేవండి, మంచి మాటలే అంతే. మన అమ్మని, అత్తని, మన అత్తగారిని, మామగారిని, ఆడబిడ్డల్ని, మరుదుల్ని, వీళ్ళందరినీ మన ఇంటి సభ్యులు అని మీరు అనుకుని మీ ఇంట్లో అన్నదమ్ముళ్ళతోటి, అక్కచెల్లెళ్ళతోటి, అమ్మా నాన్నలతోటి ఎట్టున్నారు అట్లాగే ఉండండి అంతే, ఇంకేం మార్పు లేదు. ఆ మార్పే ఉండకూడదు. అక్కడ ఎట్లున్నారో ఇక్కడ కూడా అట్లాగే ఉన్నారంటే ఆటోమేటిక్గా మీ హస్బెండ్ మీరు చెప్పినట్టే వింటారు అంతే. అంటే లోపల ఒకటి బయట ఒకటి పెట్టుకోకూడదండి. అట్లా పెట్టుకుంటే మటుకు కాలము సవరిస్తుంది, ఆ కాలమే సవరిస్తుంది. కాబట్టి మీరు అట్టు కాకుండా నిండు మనసుతోటి, మంచి మనసుతోటి అత్తగారిని మీ అమ్మలాగా ఎలాగ అనుకుంటారో మీ మామగారిని మీ నాన్నలాగే అనుకోండి. అట్లాగే మీ ఆడబిడ్డల్ని. కొంతకాలం అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా వాళ్ళు కూడాను మీలోకి వచ్చేస్తారు. అంటే వాళ్ళ కుటుంబంలోకి మీరు కాదు, మీ కుటుంబంలోకి వాళ్ళు వచ్చినట్టు అయిపోద్ది. అందువల్ల నేను ఇప్పుడు కొత్తగా పెళ్ళయ్యే అమ్మాయిలకి చదువుకున్న వాళ్ళైనా చదువుకోని వాళ్ళైనా అనుభవం ఉండాలి కదండి. ఆ అనుభవం కోసం నేను చెప్తున్నాను. అట్లాగే మీరు కనుక నడుచుకున్నారంటే ఇక మీదే రాజ్యం అని నేను అంటున్నాను. అట్లని వాళ్ళని ఏమి బాధించబడలేదు, ఏం చేయబడలేదండి. మంచికి మంచి, ఈ ఊరికి ఆ ఊరు ఎంత దూరమో ఆ ఊరికి ఈ ఊరు అంతే దూరం అన్నారు పెద్దలు. కాబట్టి మనం కనుక మంచిగా ఉంటే అవతల వాళ్ళు కూడా ఆటోమేటిక్గా మంచివాళ్ళు అవుతారని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు సపోజ్ ఒక ఉదాహరణ చెప్తానండి. ఇప్పుడు మీ అత్తగారే మీ వాళ్ళ కొడుకుని ఏదన్నా ట్యాబ్లెట్లు కానీ లేకపోతే ఇంకేమైనా తినాలని కానీ అలాంటివి అడగలేక గమ్ముకుందనుకోండి, సాటి ఆడపిల్లగా మీరు అర్థం చేసుకోగలరు ఇంట్లో అత్తగారికి ఏం కావాలి, మామగారికి ఏం కావాలి అని. ఎక్కువసేపు టైం స్పెండ్ చేసేది అబ్బాయి కాదండి, అమ్మాయే కాబట్టి వాళ్ళకి తెలిసి ఉంటుంది. తెలిసి వీళ్ళు ఏం చేయాలి, భర్తకు చెప్పాలి, ఏమండి అమ్మగారికి అత్తగారికి ఏదో తినాలనిపిస్తుంది, ఫలాంది కావాలి, అత్తగారికి ఫలాంది తెచ్చిపెట్టండి, ఇలా అంటూ ఉంటే ఆ భర్తకి ఎవరైనా తల్లిదండ్రులను పోగొట్టుకుంటారండి? పోగొట్టుకోరు. వాళ్ళు సంతోషంగా వాళ్ళకి తెచ్చిపెట్టడమే కాకుండా మీ మీద డబల్ ప్రేమ పెరుగుతుంది.
అది ఖచ్చితంగా నా అనుభవంలో నేను చెప్తున్నానండి. ఇట్లాగా మనము ఏదైనా కూడాను వృద్ధాప్యంలో ఉండే అమ్మా నాన్నలు ఉంటారు కదండి, వాళ్ళకి కొంచెం కొన్ని కొన్ని అవసరాలు ఉంటాయి. ఆ అవసరాలు తీర్చాలా అనుకుంటే ఈ కోడల ద్వారా కొడుకు పోయాయంటే ఆ కోడలికి క్రెడిట్ అంతా వచ్చేస్తుంది. ఆ క్రెడిట్తో పాటుగా వాళ్ళకి మీ మీద ఎక్కువ ప్రేమ పెరగద్ది. అంతే, ఏం లేదండి, కోట్లు లక్షలు కాదండి. అత్తని మామని వశం చేసుకోవాలంటే కోట్లు లక్షలు పడలేదు. ఒక చిన్న మాట, ఒక చిన్న సహాయం, ఏదో వాళ్ళకి వయసు అయిపోయిన వాళ్ళకి ఏం కోరికలు ఉంటాయండి? కాస్త ఏదో వాళ్ళకి ఇష్టమైంది తెచ్చిపెట్టడము, తెమ్మని చెప్పడము. మీకు వీలు కాలేదనుకోండి తేవడానికి, మీ భర్తకు చెప్పండి, మీ భర్త కాదండు. ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రులు మించిన వాళ్ళు ఎవరుంటారు వాళ్ళకి? అందుకని అక్క చెల్లెళ్ళు, అమ్మ నాన్న అంటే ఎవరికైనా ప్రేమ ఉంటుందండి, ఖచ్చితంగా ఉంటుంది. పెళ్ళయిన తర్వాత వీళ్ళకి ఆ భావం రాకుండా ఉండాలంటే మీరు ఈ పని చేయాలి. ఎందుకంటే అత్త మామ, ఆడపిల్లలు వీళ్ళందరూ కూడాను ఒక 26-30 ఏళ్ళ దాకా పెళ్ళయ్యేదాకా ఆ అన్నదమ్ముడితోటి ఆ కొడుకుతోటి కలిసి ఉంటారు కదండి. వాళ్ళు చాలా అఫెక్షన్ పెంచుకొని ఉంటారు. ఈ అఫెక్షన్ వల్ల వాళ్ళు కొంచెం ఈ భార్య బాగా చూడకపోయినా, భార్య వాళ్ళ గురించి పట్టించుకోకపోయినా వాళ్ళకి ఈ భార్య మీద రెస్పెక్ట్ తగ్గిపోద్ది. ఆ రెస్పెక్ట్ తగ్గిపోకుండా ఉండాలి అంటే ముఖ్యంగా మీరు చేయవలసిన పని అత్తమామని బాగా చూసుకోవడం, ఆడబిడ్డల్ని బాగా చూసుకోవడము, వాళ్ళకి ఏం కావాలో మీరు చేయకపోయినా మీ భర్త ద్వారా చేయించడం. అప్పుడు ఆటోమేటిక్గా ఫ్యామిలీలో మొత్తం మీ చుట్టూనే ఉంటారు. నాకు తెలిసినంతట్లో ఇది చెప్తున్నాను. భలే చెప్పావమ్మా అంటారేమో మీరు, కాదు, చేసి చూడండి మీరు. ఖచ్చితంగా మీ వశం కాకపోతే అప్పుడు అడగండి మీ భర్త. అదేనండి నాకు తెలిసినంత వరకు మందులు, మాయలు ఏం లేవండి. భర్తని సంతోష పెడితే చాలు భార్య. ఈ విధంగా సంతోష పెట్టడం అంటే ఈ విధంగా సంతోష పెట్టడం, అత్తమామల్ని బాగా చూసుకోవడం, వాళ్ళు చెప్పిన దానికి సరే అని ఊంకొట్టడం, ఎదురు చెప్పకపోవడం, ఆడబిడ్డల్ని తన సొంత అక్క చెల్లెళ్ళలాగా చూడడం, వాళ్ళకి ఏమన్నా మంచి చెడులు కావాలంటే పెళ్ళైన ఆడవాళ్ళకైతే ఇంటికి వచ్చినప్పుడు కాస్త కుంకుమ ఇవ్వండి చాలు. ఆ కుంకుమ ఇచ్చినంత మాత్రాన వాళ్ళకి ఎంతో ఆస్తులు ఇచ్చేసినట్టు ఫీల్ అయిపోతారు ఆడబిడ్డలు. అట్లాగే ఇవన్నీ కొన్ని కొన్ని చిన్న చిన్న పనులేనండి. ఈ చిన్న పనులు కనుక మీరు చేశారంటే ఎంతో ఎత్తుకు ఎదుగుతారు. ఈ చిన్న పనులే మిమ్మల్ని ఎంతో హై స్థాయిలోకి పెడతాయి. కాబట్టి నాకు తెలిసినంతట్లో ఇలాంటి కొన్ని కొన్ని మీకు అత్తగారికి, ఆ కోడళ్ళకి, అందరికీ నేను చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే పెద్దదాన్నిగా కొన్ని అనుభవించేసిన దాన్నిగా, అంతా అనుభవించకపోయినా కొంతవరకు, అంటే నేను అత్త స్టేజ్లో ఉన్నాను కదండి, అమ్మనైపోయాను, అత్తను కూడా అయ్యాను. ఇట్లాగా నాకు కొడుకు, కోడలు, కూతురు, అల్లుడు ఇద్దరు ఉన్నారు కాబట్టి ఈ కొంచెం అనుభవంతో కొంచెం నేను మీకు చెప్తున్నాను. ఇంత మెచ్యూరిటీ నాకు పెళ్లి వయసులో లేదండి. ఆ పెళ్లి వయసులో లేదు, చెప్పేవాళ్ళు లేరు, అవన్నీ తెలవక మేము కొన్ని కొన్ని రాంగ్ డెసిషన్స్ తీసుకొని ఉండవచ్చు బహుశా. కాబట్టి మీరైనా ఇప్పటికైనా కూడాను ఇట్లా గనక మీరు నడుచుకుంటూ వచ్చారంటే ఈ కోపాలు, తాపాలు, కొట్టుకోవడాలు, రచ్చలు, రావిళ్ళు ఏమి లేకుండా కోర్టులకు పోవడాలు, డైవోర్సులకి ఇంత దూరం పోవాల్సిన పనే లేదండి. ఒక చిన్న నవ్వు చాలు. ఒక చిన్న నవ్వు రాజ్యాలే జయిస్తుంది అంటారు. ఎందుకంటే తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష అన్నారు. అట్లాగే మనం కోపంగా ఉంటే ఆ కోపమే మనల్ని దహిస్తుంది. అంతేగాని అవతల వాళ్ళని ఏం కాల్ చేయలేం కదండి, మనమేం ఋషులమా, ఏం కాదు. కాబట్టి మన శాంతం అంటే మనం ఎంత శాంతంగా ఉంటే మనకు రక్ష. అంటే మనం ఎక్కువ స్ట్రెస్ తీసుకోకుండా శాంతంగా ఉంటే మన బాడీకి కూడా మంచిది అని అర్థం దానికి. అంతేనండి, ఇంకేం లేదు. నాకై నేను స్వయంగా పుట్టించిన మాటలు కాదు ఇవి, లోకంలో జరిగే విషయాలేను. అవి మీకు నా ద్వారా తెలియజేస్తున్నాను. ఇట్లాగే కొత్తగా వచ్చిన కోడళ్ళు అంటే ఇప్పుడు 90% చెప్పలేదండి, ఏదో ఒక 10% వాళ్ళైనా కానీ తెలవని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం ఈ వీడియో పెడుతున్నాను. తప్పక మీరు ఇవన్నీ పాటించారంటే మీ వారి మనసులో మీరు ఎక్కడో ఉంటారండి. అట్లాగా అంటే అట్లాగే ముద్రపడిపోతారు మీరు వాళ్ళ మనసులో, మీ హస్బెండ్ మనసులో మీరు నా భార్య ఎంత మంచిది అనే ఇదిలో వచ్చేసి ఇక మీరు చెప్పినట్టు అందరూ వినేటట్టుగా కూడా అవుతారని నేను అనుకుంటున్నాను. ఇట్లాగే మీరు కూడా ఫాలో అవ్వండి. తర్వాత మీకు రాని విషయాలు ఏమన్నా తెలవని విషయాలు ఉంటే అత్తగారిని మీ అమ్మగారిలాగే అనుకుని అడగండి, ఖచ్చితంగా చెప్తారు అత్తగారు. అట్లాగే ఈ విషయాలు మీకు అంటే కొత్తగా పెళ్ళైన కోడళ్ళకు చెప్తున్నాను నేను. ఇవన్నీ పాటించారనుకోండి మీ ఆడబిడ్డలతోటి, తోడుకోడళ్ళతోటి, అంటే ఇప్పుడు కలిసి ఉండేది తక్కువే అయినా కూడాను ఒకవేళ ఉంటే మీరు ఇలాగే ప్రవర్తించండి. మీ ఇంట్లో అక్కల చెల్లెళ్ళతో పాటు, అక్కల చెల్లెళ్ళతో పాటు ఎలా ఉన్నారు అని అంటే కొంతమంది అక్కల చెల్లెళ్ళు సోషల్గా కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఉంటారండి అమ్మగారింట్లో ఉన్నంత వరకు. అట్లా కాదండి, ఇక్కడ మనము సొంతంగా అక్క చెల్లెళ్ళని ప్రేమించే విషయంలో ఎలా ఉంటామో అట్లాగే ఉండండి మీరు. మీ అత్తగారితోటి, మామగారితోటి, మర్దళ్ళు, మరుదులు, బావగారులు, ఆడబిడ్డలు వీళ్ళందరితోటి ఉండండి. ఆడబిడ్డలు పిల్లలు ఉంటే ఆ పిల్లలు కూడా మన పిల్లలే అన్నట్టు చూడండి. ఆటోమేటిక్గా మీ చేతిలోకి రాక ఏం చేస్తారు వాళ్ళు, తప్పగా వచ్చేస్తారు. అంతేనండి. ఈ రోజుకైతే నా వీడియో ఇంతేనండి. నేను మళ్ళా ఒక వీడియోతో మీ ముందుకు వస్తానండి. ఉంటానండి.